జై సనాతన ధర్మ, జై భారత్. ఇప్పుడు నేను కేరళలోని కల్లడి గ్రామం పూర్ణానది. పూర్ణానది అంటే మీకు ఏదన్నా గుర్తుకొచ్చిందా ఫ్రెండ్స్? పూర్ణానది అంటే ఈ నది 3 కిలోమీటర్ల దూరంలో ఉండే ఇక్కడ కల్లడి గ్రామంలో నేనున్న ప్లేస్ మన తాత ముత్తాత, ముత్తాతలకు ముత్తాత, ముత్తాతలకు ముత్తాత అయిన 2000 సంవత్సరాల క్రితం పుట్టిన శ్రీ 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 జగద్గురువు ఆదిశంకరాచార్యులు జన్మించిన స్థలం. ఆయన ఇల్లు, ఆయన ఉన్నది, ఆయన అనుష్ఠానం చేసిన ప్రదేశం అంతా ఇది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం ఎక్కడెక్కడికో తిరుగుతాం, ఏమేమో చేస్తాం, ఏమేమో అనుకుంటాం. కానీ ఇక్కడ ఉన్నది చూడండి, ఇక్కడ మన ఆదిశంకరాచార్యులు నా వెనక కనిపిస్తుందా? ఇదే ఇక్కడ ఆయన పుట్టిన ఇల్లుని ఇలా ఆయన కోసం గుడి చేశారు. మనం ఎక్కడ తిరిగినా ఏం చేసినా మన సనాతన ధర్మాన్ని మర్చిపోకూడదు. మన సనాతన ధర్మానికి మూలమైన 2000 సంవత్సరాల కిందనే మన హిందువులందరూ తెగలుగా తెగలుగా విడిపోతే ఆ తెగలన్నింటినీ ఒక చోటికి తీసుకొచ్చి మనమంతా హిందువులం, మనమంతా సనాతన ధర్మం పాటించే వాళ్ళమని చెప్పేసి ఒక్కతాటికి తీసుకొచ్చి 4 పీఠాలను స్థాపించాడు. ఉత్తర, దక్షిణ, పశ్చిమ, తూర్పు, పడమరలకు 4 పీఠాలను స్థాపించి 4 పీఠాధిపతులను చేసి మన ధర్మాన్ని కాపాడేందుకు ఆ 4 పీఠాధిపతులను చేసి ఇప్పటికీ ఎంతో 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 ఆహ్లాదకరంగా ఆ పీఠాలు ఉన్నాయి. సో జీవితంలో ఒక్కసారైనా ప్రతి హిందువు ఈ ఆదిశంకరాచార్యులు మన తాత ముత్తాత ముత్తాతలకు ముత్తాత ముత్తాత, మనమంతా ఆయన వంశమే, మనం వేరే వంశం కాదు. మన వంశమంతా మన రాజులు శివాజీ, మహారాణా ప్రతాప్ వీళ్ళందరూ ఎట్లనో ఈ ఆదిశంకరాచార్యులు. వీళ్ళు శాస్త్రాలు శస్త్రాలు రెండు వాడతారు. రాజులు మాత్రం శస్త్రం ఒక్కటే వాడతారు. సో ఫ్రెండ్స్, మీరంతా ఎప్పుడైనా వస్తే కొచ్చిన్కి దగ్గరగా ఉన్న ఆదిశంకరాచార్య గారి జన్మస్థలమైన ఇంటికి వచ్చి ఆయన దర్శనం చేసుకొని అద్భుతమైన ఆత్మానందాన్ని పొందుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. జై సనాతన ధర్మం.